ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కొల్లేరు వరద కొంప ముంచుతోంది. లోతట్టు ప్రాంతాలు జలమయం కావడంతో జనం నానా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఆకివీడు మండలం సిద్ధాపురం పరిసర ప్రాంతాల్లో ఉప్పుటేరు వరద ప్రవాహానికి 300కు పైగా ఎకరాల పంట నీట మునిగింది. దీంతో అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. మరోపక్క ఆక్వా చెరువులు కూడా వరద ముంపుకు గురయ్యే అవకాశం ఉండడంతో ఆక్వా రైతులకు కంటి మీద కునుకు కరువైంది. వేల రూపాయల అప్పు చేసి పంటలు వేశామని ప్రభుత్వం తమను ఆదుకోవాలంటున్న రైతన్నలతో మా ప్రతినిధి Satish face to face.
Akividu మండలం సిద్ధపురం గ్రామ పంచాయతీ దగ్గర ఇక్కడ మన పరిసర ప్రాంతాల్లో కొల్లేరు వరదకు సంబంధించి వాటర్ అంతా కూడా ఎదరికి ఫ్లూట్ ఎక్కడంతో ఇక్కడ కొందరు చెరువులు అలాగే పొలాలు కూడా నీట మునిగాయని చెప్పవచ్చు. అలాగే ఈ పొలాలకు సంబంధించి చెరువులకు సంబంధించి ఇక్కడ ఆక్వా రైతు కూడా ఇక్కడ ఉన్నారు. కొల్లేటికి వచ్చిన వాటర్కి చెరువుకి ఎంతో ఒక అడుగు కూడా గ్యాప్ లేకపోవడంతో ఆయన చాలా ఇబ్బందులు పడుతున్నారు, చాలా వేదన వ్యక్తం చేస్తున్నాడు. ఆక్వా రైతు అడిగి చెబుతున్నాం. సార్, ఇప్పుడు మీరు చెప్పండి, ఈ ప్రతి సంవత్సరం మీరు ఈ విధంగానే ఈ కొల్లేరు వీటి గురించి ఇబ్బంది పడుతున్నారా, లేకపోతే ఈ సంవత్సరమే వాటర్ కట్టలు రావడం వల్ల ఇలా జరిగిందంటారు? ఇది
ప్రతి ఏడు వస్తున్నాయండి. అలాగే వచ్చి ఇలాగే ఇబ్బంది పెడుతున్నాయండి. చేళ్ళు పోతున్నాయండి. చివరికి వచ్చిన తర్వాత మా చేపల చెరువులు కాడ ఇలాగే పోతున్నాయండి. ఇప్పుడు 6 నెలలు అయిందండి చేప. 6 నెలలు అయితే పట్టుబడికి వచ్చి వచ్చి వాటిల్లో ఇప్పుడు మునిగిందంటే అప్పుడు కొందామంటే కొనుగోలు కొంటలేదు చేపలు. అయితే ఇప్పుడు మా ఉంటే ఒక బెత్తుడు ఉందండి గట్టు వేస్తున్నాం, వల్ల వేస్తున్నామండి. వల్ల చాలా పెట్టుబడులు పెట్టామండి. ఇప్పుడు ఏం చేయాలో మాకు ఊహించడం కావట్లేదండి. అసలు ఆగిద్దో ఆగద్దో అసలు అనుభవం ఉందండి మాకు. అదండి.
మొత్తం ఎన్ని ఎకరాలు అంటారు? ఎన్ని ఎకరాలు సర్వే చేస్తున్నారు మొత్తం?
మాది 12 ఎకరాలండి. మాది సినిమలపాడు అండి. అయితే ఇక్కడ చేస్తున్నామండి 12 ఎకరాలండి చెరువు ఇది. 12 ఎకరాలకి దాదాపు లెక్క అయితే ఇప్పుడు ఒక 30 లక్షలు పెట్టుబడి అయిందండి దీనికి. ఈ 30 లక్షలు వాళ్ళు ఏం చేయాలో అలా లాగగలుగుతామో లాగలేమో వీలు కావట్లేదండి. ఇది అలా ఉందండి మా పరిస్థితి.
ఇది ఇక్కడ ఆక్వా రైతు పొజిషన్ ఎలా కనబడుతుంది.
ఏం చేయాలో తెలుస్తలేదండి.
అలాగే దీనికి ఆనుకునే ఒక 200 ఎకరాల వరకు కూడా మొత్తం నీట మునిగిన పొలాలు ఉన్నాయి. ఇక్కడ రైతు ఉన్నారు, అంటే వరి పండించే రైతు ఉన్నారు. రైతు నడిగే విషయం తీసుకుందాం. ఇక్కడ మీరు ఎన్ని ఎకరాలు పండించారంటారు?
ఇక్కడ మేము 15 ఎకరాలు చేసామండి. ఊడిసి నెల 20 రోజులు అయిందండి. ఎరువులు కానీ పురుగు మందులు కూడా ఒకసారి కొట్టామండి. పెట్టుబడి 15,000 ఎకరానికి వచ్చి 15,000 దాకా పెట్టుబడి అయిందండి. ఇలాగే ప్రతి ఏటా ఇలాగే వస్తుందండి. నీళ్ళ తోటకేమో మాకేమో కరెంట్ ఏమో అందుబాటులో లేదండి. ఆయిల్తో అయితే కనుక చాలా పెట్టుబడి అవుతుందండి.
ఇప్పుడు మొత్తం ఎన్ని ఎకరాలు ఈ ఆక్వా మొత్తం అంతా కూడా ఈ జోన్ మొత్తం ఎన్ని ఎకరాలు ఉంటుంది?
ఇక్కడ ప్రత్యేకంగా 250 to 300 ఎకరాల దాకా ఉంటుంది పంట. 300 ఎకరం ఉంటుందండి వరి పంట అండి.
అంటే ఇప్పుడు ఏమన్నా నీళ్ళు వెళ్ళిపోతే పంట ఏమైనా పనిచేసే అవకాశం ఉందంటారా, లేకపోతే ఎంత పెట్టుబడి పెట్టారు ఇప్పుడు వరకు ఎకరానికి?
లేదండి, ఇంకా పని చేయదండి. ఎకరానికి వచ్చి 15,000 దాకా పెట్టుబడి పెట్టున్నామండి.
ఇది ఇక్కడ విషయం అయితే ఎకరానికి వచ్చి ఇక్కడ 20 నుంచి 15,000 వరకు పెట్టుబడి పెట్టామంటున్నారు. ఇక్కడ చూస్తుంటే ఇదంతా కూడా చెరువు వ్యవహారంలో కనబడుతుంది ఇదంతాను. కాకపోతే ఇదంతా కూడా చెరువు కాదు. ఇక్కడ ఏదైతే ఈ ఊరు ఉన్నదో సంబంధించి మొత్తం 200 నుంచి 250 ఎకరాల వరకు ఆయకట్ట అని చెప్పి అంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా వరి పండించుకునే పొలాలు ఇవి. ఈ పొలాలన్నీ చూస్తూనే ఉన్నాం. కాకపోతే కొల్లేరుని మించి మొత్తం పైనుంచి వాటర్ రావడం వల్ల ఒక 8 నుంచి 10 అడుగుల లోతు వరకు కూడా పొలాల పైన వాటర్ రావడం జరిగింది. అలాగే కొల్లేరుకి సంబంధించి వచ్చిన వాటర్ అంతా కూడా వాటర్తో పాటు గురపటెక్ కూడా మొత్తం పొలాల్లోకి రావడం జరిగింది. మొత్తం అంతా కూడా ప్రతి రైతు కూడా మొత్తం నీళ్ళన్నీ వెళ్ళిపోయిన తర్వాత పొలాలు బాగు చేసుకోవాలన్నా సరే పెట్టుబడులు కూడా చాలా ఎక్కువైపోతాయని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 200 ఎకరాలు కూడా ఒక యజమాని కాకుండా కౌలు రైతులు కూడా ఉంటారు. కౌలు రైతులు కూడా ఆదుకోవాలని చెప్పి ఇక్కడ రైతులు కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇక్కడ విషయం అయితే సిద్ధపురం గ్రామంలో 200 ఎకరాల పైనే మొత్తం వరి పొలాలన్నీ మునిగిపోయినాయని చెప్పి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైతుకి పెట్టుబడి ఎకరానికి 15,000 వరకు ఖర్చు అయిందంటున్నారు. అలాగే మళ్ళీ నీరు వెళ్ళిపోయిన తర్వాత తమ పొలం మొత్తం అంతా కూడా బాగు చేసుకోవడం కూడా చాలా ఖర్చు అవుతుందని చెప్పి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయాన్ని కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి రైతులు అలాగే ఆక్వా రైతులు కూడా వాపోతున్నారు. వీడియో జర్నలిస్టు రాజుతో సతీష్, Swatantra TV, సిద్ధపురం గ్రామం నుంచి.